All birthday party decorative items and ఇప్పుడు క్రిస్మస్ అయిన తర్వాత next happy new year items, all decorative items. తర్వాత సంక్రాంతి పతంగ్, మా ఎమ్మిగనూరు special Sankranti.
Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, మనం ఈరోజు వైఎస్ఆర్ సర్కిల్ అతి దగ్గరలో మరి ఇక్కడ. Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, మనం ఈరోజు వైఎస్ఆర్ సర్కిల్ అతి దగ్గరలో మరి ఇక్కడ S.N.S. decoration items all birthday అన్ని ఫెస్టివల్స్కి ఇక్కడ దొరుకుతాయన్నమాట. ఫ్రెండ్స్, మరి ఏమేమి ఉన్నాయో అడుగుదాం రండి. హల్దీ షర్ట్స్ కోసం ఇక్కడ సూరి అన్న షాప్ దగ్గరికి వచ్చామన్నమాట. ఫ్రెండ్స్, మరి అన్న షాప్ ఎక్కడ ఉంది? వైఎస్ఆర్ సర్కిల్లోనే ఉంది. వైఎస్ఆర్ సర్కిల్ దగ్గరలోనే షాప్ అనమాట. ఇక్కడ ద్వారకామాయి ఫ్లెక్స్ పక్కన. ఫ్రెండ్స్, మరి ఇక్కడ అన్న దగ్గర ఏమేమి ఉన్నాయో అడుగుదాము. ఓకేనా ఫ్రెండ్స్? మా అన్నయ్య వెంకటేష్ అన్నయ్య కూడా వచ్చాడు ఇక్కడ హల్దీ షర్ట్స్ కోసం. క్రిస్మస్ టైంలో కాబట్టి అన్ని క్రిస్మస్ డెకరేషన్ ఐటమ్సే ఉన్నాయి ఫ్రెండ్స్.
వద్దు, క్రిస్మస్లో ఈ దుబ్బాలు ఎట్లా చూపిస్తావు?
హాయ్ ఫ్రెండ్స్, హల్దీ షర్ట్స్ కోసం వచ్చామన్నమాట. హల్దీ షర్ట్స్ కోసం వచ్చాము. అలాగే అన్నయ్య చూపించడం జరిగింది అనమాట నా కోసం. హాయ్ ఫ్రెండ్స్, మరి ఏమేమి ఉన్నాయి అన్న దగ్గర అడుగుదాం అనమాట. అన్న దగ్గర ఏం ఐటమ్స్ ఉన్నాయన్నదో మాట్లాడదాము. అన్న, ఏమేమి ఉన్నాయన్న మీతో?
మా షాప్లో all birthday party items, happy birthday combo sets, happy anniversary, welcome baby.
Okay అన్న.
And haldi sets.
అవునన్న.
మన party popper special items, all fancy items.
అవును.
All skimmers, Christmas, all Christmas items, all new varieties lightings. మా షాప్ నందు all birthday party decorative items and ఇప్పుడు క్రిస్మస్ అయిన తర్వాత next happy new year items, all decorative items. తర్వాత సంక్రాంతి పతంగ్, మా ఎమ్మిగనూరు స్పెషల్ సంక్రాంతి పతంగ్ కైట్స్ మా షాప్ నందు దొరుకును. తర్వాత సంక్రాంతి బ్యాక్డ్రాప్ క్లాత్స్, ఇట్లాంటి క్లాత్స్ బ్యాక్డ్రాప్ క్లాత్ సైజులు 5-8 వస్తుంది.
ఇట్లాంటివి దీంట్లో ఈ టైపు లక్ష్మీ పూజకు కానీ, వరలక్ష్మి వ్రతం కానీ, గణపతిలో ఈ ఐటమ్స్ దొరుకుతాయి. తర్వాత కూడా మా షాప్ నందు వేరే వేరే కొత్త కొత్త డిజైన్స్తో మా షాప్ నందు లభించును. ఎస్, ఈ టైప్లో వస్తాయి. ఇవన్నీ రాజస్థానీ ఐటమ్స్. ఈ టైప్ లోటస్ కూడా మా షాప్ నందు లభించబడును. ఇది వచ్చేసి బ్యాక్ డ్రాప్కి డెకరేట్ చేసుకోవచ్చు. కూడా వస్తాయి, బిగ్ సైజ్ స్మాల్ సైజ్ వస్తాయి దాంట్లో. తర్వాత సంక్రాంతి కలర్స్ ముగ్గులు, Sankranti candles, Sankranti lightings, LED lightings అల్లిద్దు అల్లిద్దు హల్దీ ఫంక్షన్కి కైట్స్ ఇవి, బ్యాక్ డ్రాప్ కైట్స్ ఇవి కూడా లైట్ డెకరేషన్ పర్పస్ ఇవన్నీ ఫంక్షన్స్కి. ప్లస్ హల్దీ సెట్ ఈ టైప్లో వస్తుంది, హల్దీ సెట్. ఇవన్నీ హల్దీ సెట్ సంబంధించిన ఐటమ్స్. తర్వాత ఇది marriage back drop items, special special items ఇవన్నీ న్యూ ఐటమ్స్, న్యూ కలెక్షన్స్. తర్వాత ఇది పెళ్లి కూతురు చేసేటప్పుడు హల్దీ ఫంక్షన్ చేసేటప్పుడు సెట్స్ వస్తాయి. ఇవి 5 బిందెలు వస్తాయి. మంగళ స్నానాల ఐటమ్ ఇది. స్పెషల్ పార్టీ పాపర్స్ ఉంటాయి మా దగ్గర అన్నీ. ఇది స్పెషల్ పార్టీ పేపర్, దాంట్లో ఇదొక స్పెషల్ ఐటమ్. ఇది కూడా పార్టీ పేపర్, చాంపియన్ బాటిల్. ఈ హల్దీ మెహందీ, హల్ గర్వాలి హల్దీ, ఇది మెహందీ, ఇది bride to be, happy birthday tag, all birthday party items ఇవన్నీ. ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ ఇవన్నీ. తర్వాత హల్దీ ఫంక్షన్కి కావాలంటే సెట్ దొరుకుతుంది మా దగ్గర, కాంబో సెట్. ఇవన్నీ విడివిడిగా తీసుకుంటే చాలా కాస్ట్ అవుతుంది. మా షాప్ నందు చాలా రీజనబుల్ రేట్లో అందుబాటులో ఉంటాయి మా దాంట్లో. దీంట్లో happy birthday, haldi and mehndi, ఇది mehndi, happy anniversary combo set. తర్వాత నేమింగ్ సెరమనీ, పిల్లలకు సంబంధించినటువంటి నేమింగ్ సెరమనీ ఐటమ్స్ కూడా మా షాప్ నందు అందుబాటులో ఉంటాయి. తర్వాత ఇదే glitter sheets, stickers and sheets, colour sheets అన్నీ అవైలబుల్గా ఉంటాయి. తర్వాత మా షాప్ నందు శ్రీరామనవమికి సంబంధించిన హనుమాన్ జయంతి కానీ ఆల్ జెండా అన్ని రకాల సైజులు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు 15 మీటర్ల దాకా మా షాప్ నందు దొరుకుతుంది. అన్ని రకాల సంబంధించిన జెండాలు, అంబేద్కర్ జయంతి కానీ, వాల్మీకి జయంతి కానీ, కనకదాస్ జయంతి కానీ, శ్రీరామనవమి కానీ, అన్ని రకాల శివరాత్రి కానీ, అన్ని రకాల ఐటమ్స్, ఛత్రపతి శివాజీ. తర్వాత బెలూన్స్, ఆల్ పార్టీ బెలూన్స్. దీంట్లో క్రోమ్ బెలూన్ వస్తుంది, మల్టీ మెటాలిక్ బెలూన్స్ వస్తుంది, జేటీ బెలూన్. ఇది వచ్చేసి మెటాలిక్ బెలూన్ అండి. ఇది 50 పీస్ ఉంటాయి, ఇది 70 పీస్ ఉంటాయి. దీంట్లో క్రోమ్ బెలూన్, ఇంకా షైనింగ్ ఎక్కువ కావాలంటే కనుక క్రోమ్ బెలూన్ అంటుంది దీన్ని. ఇది క్రోమ్ బెలూన్ ఇది. తర్వాత balloon pumps, బెలూన్ పంప్ రీజనబుల్గా ఉంటాయి. ఆర్డినరీ క్వాలిటీ, మంచి క్వాలిటీ, రెండు రకాలుగా ఉంటాయి.
హోలీ పండగకి సంబంధించి
ఓలీ దాంట్లో పెళ్ళికి సంబంధించిన ఫోటోషూట్ కోసము కలర్ ఫాగ్ కూడా మా దాంట్లో మా షాప్ నందు అవైలబుల్గా దొరుకుతాయి.
ఓకే ఓకే.
దాంట్లో wedding items, cold fire gun, దీనికి సంబంధించిన కోల్డ్ ఫైర్ బ్లాక్ క్యాట్.
ఇంకా wedding items, right, okay, right,
దీంట్లో రెండు రకాల ఐటమ్స్ వస్తాయి. ఇది Gun model, ఇది pipe model.
okay. Pipe model, okay,
ఇది లేటెస్ట్ ఐటమ్స్ మార్కెట్లో ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తుంది ఇప్పుడు ఇది.
right.
దాంట్లోనే కలర్, ఇది colour spark,
Colours, right.
black cat.
Black and okay.
Items table mills cover, ఇది 10 టేబుల్కి అవుతుందండి.
Cover,
ఇది మామూలుగా అయితే బయట 4 టేబుల్కి దొరుకుతాయి. ఇది 10 table cover, mills table cover.
right,
దీంట్లో ఐటమ్స్ కూడా మా షాప్ నందు లభించింది.
right.
మా S.N.S. షాప్ నందు అన్ని రకముల seasonal items, festival items, marriages items, Rakhi, Krishnashtami, తర్వాత గణపతి వినాయక చవితి ఐటమ్స్, దీపావళి, దసరా మరియు వాల్మీకి జయంతి, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ప్లస్ కృష్ణాష్టమి, అన్ని రకాల సీజనల్ ఐటమ్స్ మా షాపు నందు దొరుకును. ఎస్పెషల్లీ హోలీ స్పెషల్ ఐటమ్స్ లభించును. నెక్స్ట్ అప్కమింగ్ ఐటమ్స్ అన్నీ. మా షాప్ అడ్రస్ YSR circle, Gandhinagar road, Sai cake bakery పక్కన,
Vinayaka Swamy,
Vinayaka స్వామి టెంపుల్ పక్కన మా షాప్ అడ్రస్సు. దయచేసి మా షాప్ నందు అందరు విచ్చేయండి. సరసమైన ధరలకు మా షాప్ నందు అన్ని రకాల ఐటమ్స్ లభించును. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇది part 1, part 2, part 3 next ఇలాగే మళ్ళీ కలుద్దాం. త్వరలో మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాం.
Naidu Valmiki
Naidu Valmiki YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
like చేయండి, షేర్ చేయండి. Thank you. Me పేరు?
Thank you. మా పేరు S.N.S. డెకరేషన్ షాప్. నా పేరు సురేష్ బాబు.
Right, okay, thank you.